నమస్తే, welcome to Bhakthi Popular TV. ప్రస్తుతం మనతో పాటుకు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు మరియు జ్యోతిష్య పండితులు, భారతీయ శంకరపీఠం వ్యవస్థాపకులు మరియు అగ్ని ఉపాసకులు bramma sri annavarapu tirupati murthy avadhani gurugaru ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, చాలా మందికి సడన్ గా లైఫ్ లో చాలా మంచి పొజిషన్ లో ఉంటారు, సడన్ గా కింద పడిపోతారు, డౌన్ ఫాల్ అయిపోతూ ఉంటారు, జీవితం అంతా అల్లకల్లోలం అయిపోతుంది, నాశనం అయిపోతుంది ఒక మాటలో చెప్పాలంటే. అంటే ఎవరి చేతులన్నా మోసపోయిన వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళకి వాళ్ళే జీవితాన్ని నాశనం చేసుకున్న వాళ్ళు ఒకరు ఉంటారు. టైం బాగాలేకో లేకపోతే జాతకరీత్యా కారణాలు ఏదైనా కావచ్చు, జీవితం అంతా అయిపోయింది, నాశనం అయిపోయింది, మళ్ళీ నా జీవితం స్టార్ట్ అవ్వాలి, సంతోషంగా ఉండాలి అనుకుంటున్న వాళ్ళకి ఏదైనా మార్గం చెప్తారా గురుగారు?
తప్పకుండా అమ్మా. మార్గానికన్నా ముందు మన నడవడిక మనం మార్చుకోవాలి ప్రధానంగా. ఎందుకంటే మన పనులు మొత్తం మానేసి ఎదుటి మనిషి కోసం మనం ఏదైనా చేస్తున్నామంటే మన అంత మూర్ఖుడు ఎక్కడ ఉండరు
ఈ రోజుల్లో.
కానీ మనం ఏంటంటే మంచితనం ఎదుటి మనిషి హెల్ప్ చేస్తున్నాం అనుకుంటాం, ఎదుటి వారి దృష్టిలో మనం చేతకాని వాడు అవుతాం.
అవును, చేతకాని వాళ్ళం, ట్రూ, అది
మన కళ మనం నెరవేర్చుకోలేకపోతే ఎదుటివాడి కళలకి మనం కాపలాగా ఉండే కాపలదారులం అయితే అవుతాం ప్రధానంగా.
100%.
కాబట్టి ముందు అది మార్చుకోవాలి. ఇకపోతే రెండు, జీవితం మొత్తం నాశనం అయిపోయింది. అటువంటి పరిస్థితుల్లో కలియుగంలో మూడు విధానాలు చెప్పారండి. భస్మార్చన, చండీ ఆరాధన, గణపతి ఆరాధన. మూడు మూడు విధానాలు అనుసరించి చెప్పారు. ఇందులో భస్మార్చనకి ఏం చెప్పారంటే, ఈ భస్మార్చన అనేటువంటిది ప్రధానంగా చెప్పాడు. ఎలా నీ దగ్గర ఏమీ లేదు అనుకునే పరిస్థితుల్లో 24 పిడకలు తీసుకొని
ఆవు పిడకలు.
వాటిని కాల్చి భస్మార్చన చేయమన్నారు. 24 పిడకలు ఎందుకు తీసుకోవాలి? 24 పిడకల సంఖ్య 11 తీసుకోవచ్చు కదా, 4 తీసుకోవచ్చు కదా అంటే 24 అనేటువంటిది గాయత్రి మహామంత్రానికి మూలం.
ఓకే.
24 అక్షరాలు అది మూలంగా ప్రధానంగా చెప్పారు. ఇకపోతే రెండు, సప్తగ్రామ్యాహ సప్తారణ్యాహ అంటారు. అంటే గ్రామాల్లో పండేటువంటివి 7 రకాల పంటలు, అరణ్యాల్లో పండేటువంటివి 7 రకాల పంటలు, 7 7 14. లతలు త్వగ్జాతులు అంటే మనకు ఈ మల్లె తీగలు ఉంటాయి, అవి 5. 5కు పంచభూతాత్మక శక్తి కలిపితే 24. అలానే మనకు అష్టదిక్కులు ఉంటాయండి. అష్టదిక్కులకి అష్టదిక్పాలకులు, ఇవి 8 8 16. అష్టవసువులు కలిపితే 24. అష్ట గణపతులు 8 మంది గణపతులు, భవాది పృథివీమూర్తులు, వీళ్ళు ఎంతమంది అయ్యారండి?
24 మంది, 16 మంది.
16 మంది అయ్యారు. ఈ అష్ట భవాది పృథివీమూర్తులకి అష్ట గణపతులకి సప్తగ్రామ్య ఓషధయ సప్తారణ్య అనుకున్నాం కదండి. ఇలానే మనకు మరి సప్తగ్రామ్య పశవ ఓషధయ పశవ అని ఉంటాయి. అంటే అరణ్యంలో తిరిగేటువంటివి 8 రకాల పశువులు, 7 రకాల పశువులు. ఈ 7 రకాల పశువులకి ప్రధానంగా మనం ఒకటి తీసుకోవాలి. తీసుకుంటే 8, ఇవి 24.
8.
ఇవన్నీ కూడా ఏదో సరదాగా పెట్టలేదమ్మా. శరీరంలో 16 అంగాలు ఉంటాయి. షోడశ అంగస్థలాని వై అంటారు. అంటే శిఖ శిరశ్చ మూర్ధాచ మూర్ధాచ లలాటం నేత్ర కర్ణకౌ ముఖంచ కంఠ బాహుచ హృతు నాభి కటిస్తథ ఊరు జాను జంఘ పాదో. ఇవి 16 రకాల అంగాలండి శరీరంలో. ఈ 16 రకాల అంగాలకి కూడా ఎలాంటి వ్యాధులు లేకుండా, అంటే మనకి ఇక్కడి నుంచి ఇవన్నీ ఇక్కడి నుంచి మెదడు నుంచి సంకేతం వెళ్తేనే ఇవన్నీ పనిచేస్తాయి. కాలు పనిచేయట్లేదు అని అంటే అందరూ కాలుకు చూస్తారు, ఒకసారి మెదడు నుంచి ఇక్కడి ఎందుకు పనిచేయట్లేదు అని చూసుకోవాలి. ఈ 16 అంగాల్ని కూడా భగవంతుడు సక్రమ మార్గంలో నడిపించేటట్టుగా చూస్తాడు. ఈ 16 అంగాలకి కూడా మళ్ళీ అష్టాంగాలు ఉంటాయండి. అష్టాంగాలు అంటే ఉరస, శిరస, దృష్ట్యా, మనస, వచస తథ పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణాం అష్టాంగములు. ఈ 16 8 మళ్ళీ 24.
24.
అంటే 24 అనేటువంటిది 2 4 6.
6.
జీవితంలో ఏ పరంగా ఎట్నుంచి ఎటు చూసినప్పటికీ కూడా శత్రుస్థానం అంటే శత్రువు అనేటువంటి వాడు మన ముందు నిలబడ్డు, మన దగ్గరికి రాలేడు. చుట్టూతా కూడా వజ్ర కవచంలా కప్పేసి ఉంటుంది. ఎప్పుడు కూడా వజ్ర కవచం చుట్టూతా మన చుట్టూతా ఉంటుంది. ఎలాంటి నెగిటివ్ అనేటువంటిది మన దగ్గరికి రానివ్వదు.
రాదు.
భూత ప్రేత పిశాచ బద్ధ బ్రహ్మరాక్షస యక్ష యమదూత శాకిని ఢాకిని హాకిని సర్ప శ్వాపద తస్కర జ్వరాది ఉపద్రవాది సర్వ మొత్తం 8 8 16. అంటే 16 రకాల ఉపద్రవాలు. చర్మగత అస్థిగత రక్తగత మాంసగత పరమంత్ర పరయంత్ర పరతంత్ర పరకృత్య 8. ఇటువంటివి ఏవి కూడా మన దగ్గరికి రాకుండా, అంటే ఇవన్నీ మనల్ని ఆపాదించలే కాబట్టి మన జీవితం నాశనం అయిపోయింది. ఇప్పుడు చెప్పినటువంటి 24 రకాల దోషాలు ఆపాదించడం బట్టి మనకి ఇటువంటి పరిస్థితి వచ్చింది.
అవును.
దీంతో మనం బయటికి రావడానికి 24 సంఖ్యగా పిడకలు తీసుకొని
ఓకే, అందుకే 24 అన్నారు మీరు. ఓకే, మూలం.
24కి మూలమమ్మ అది. 24 సంఖ్యగా పిడకలు తీసుకోండి. యోగం ఉంది 124 తీసుకోండి.
120 అనేటువంటిది నవగ్రహ సంఖ్య. 120 నవగ్రహ సంఖ్య.
నవగ్రహ సంఖ్య.
నాలుగేంటండి అంటారు, ఋగ్యజుస్సామథర్వణాలు, 4 వేదాలకి మూలం. 124 పిడకలు ఇంకా బహుశ్రేయస్కరం.
ఓకే.
తీసుకొని భస్మార్చన చేయటం బహువిధ శ్రేయస్కరం అమ్మ. అంటే నాకు తెలిసి ఈ ప్రపంచంలో అంతటి జ్ఞానం ఎవరికి రాదు. 120 పిడకలు, 124 పిడకలు తీసుకొని వాటిని భస్మం చేసి ఖచ్చితంగా 28 రోజులు రోజు అభిషేకం చేయంత భస్మంతో. ఈ నక్షత్రంలో మొదలుపెట్టి వాళ్ళ ఏ నక్షత్రం మొదలుపెట్టు, మళ్ళీ 28వ రోజు అదే నక్షత్రం వస్తుంది, అక్కడి వరకు కూడా రోజు అభిషేకం చేయి. ఈ 28 రోజులకి ముందు నీ జీవితం ఏంటి, 28 రోజుల తర్వాత నీ జీవితం ఏంటి చూసుకో ఒక్కసారి, ఆశ్చర్యపోతాం. ఇందులో భగవంతుడు ఏం చెప్పాడు? ఓం నమో భగవతే రుద్రాయ అన్నప్పుడు ఓం ఓం లలాట స్థానం అంటే ఈశ్వరుడు ఎక్కడెక్కడ ఉంటాడు. లలాట స్థానే, లలాటం అంటే ఇది మనకు లలాట స్థానే ఇంద్రుడు, ఇంద్రాజ నమః. ఆగ్నేయ దిగ్భాగే నేత్రయో స్థానే అగ్నేయ నమః. దక్షిణ దిగ్భాగే కర్ణయో స్థానే యమాజ నమః. నిరీరిత దిగ్భాగే ముఖస్థానే నిరృతే నమః. పశ్చిమ దిగ్భాగే బాహ్వో స్థానే వరుణాజ నమః. వాయువ్య దిగ్భాగే నాసికా స్థానే వాయువే నమః. ఉత్తర దిగ్భాగే జఠర స్థానే కుబేరాజ నమః. ఈశాన్య దిగ్భాగే నాభిస్థానే ఈశానాయ నమః. ఊర్ధ్వ దిగ్భాగే మూర్ధ్నిస్థానే ఆకాశాయ నమః. అధో దిగ్భాగే పాదయో స్థానే పృథివ్యై నమః. అంటే మన పాదాలు భూమి మీద ఉంటున్నాయి, మన శిరస్సు ఆకాశానికి ఉంటుంది, వాయువు మన శ్వాస పీలుస్తూ ఉంటాం, మనకు దృష్టి అనేటువంటి దూరదృష్టి అనేటువంటిది ఇంద్రుడి నుంచి వస్తూ ఉంటుంది. నేత్రస్థానం అగ్నిహోత్రుడు, కళ్ళు నిప్పు, అదేంటారు ఎర్రగా నిప్పు, చింత నిప్పులాగా ఉంటుంది అంటారు. అగ్నిహోత్రుడు కళ్ళకు అధిపతి, యమధర్మరాజు. అందుకని అంటారు చెవిలోంచి ప్రాణం పోతూ ఉంటుందని చెప్పి చెవి దగ్గర గట్టిగా దెబ్బ కొడితే రక్తం వస్తుంటే భయపడిపోతారు, ఇంకెక్కడేమన్నా పెద్దగా పట్టించుకోరు.
అవును,
యమస్థానం. ఈ స్థానాలన్నింటినీ కూడా ఎలాంటి ప్రమాదము లేకుండా చాలా అత్యంత తేలికైన మర్మస్థానాలు ఇవన్నీ. మనిషి చనిపోవడానికి చాలా మూలమైన కారణాలు ఇవన్నీ. వీటన్నిటికీ కూడా పూర్తి ప్రొటెక్షన్ ఇచ్చి ఎలాంటి ఇబ్బందులు లేకుండా కేవలము కూడా అనిమా మహిమాచే వగరిమా లఘిమా తథా ప్రాప్తి ప్రాకామ్యమీహత్వం వశత్వం చాష్టసిద్ధయ, మంచి శుభం శోభాయమానం మినహాయిస్తే ఇంకొకటి మనకు ఈ మృత్యుదోషం అంటారు, అపమృత్యులు, అవి దగ్గరికి రానికుండా మనిషిని మూలస్తంభంలాగా అలా నిలబెట్టేయగలిగేదే భస్మార్చనమ్మ.
ఎంత అద్భుతంగా చెప్పారు.
ఎంత చెప్పుకున్న తక్కువే, అంత విశేషమైనది భస్మార్చన. అంటే మనిషి జీవిత నాశనం అయిపోయింది అనుకున్న పరిస్థితుల్లో మొట్టమొదటిది భస్మార్చన చేయమన్నారు. భస్మార్చన తర్వాత చండీ ఆరాధన చేయమన్నారు. మొట్టమొదటి భస్మార్చన చేసి 28 రోజులు ఆ ఆనందాన్ని పొందిన తర్వాత కొన్ని రోజులు గ్యాప్ తీసుకొని అప్పుడు చండీ ఆరాధన చేయాలమ్మా. అదే విషయం.
కొంచెం రిలీఫ్ వస్తుంది మనకి అప్పటికే
చాలా ఈ మొదటి రోజుకి 28 రోజులు చూస్తే జీవితకాలం నేను చేసుకుంటే ఇక నాకు తిరుగుండదు కదా అని వాళ్ళకే అనిపిస్తుంది.
అనిపిస్తుంది.
అంత విశేషం అమ్మా అది.
చేసుకోవచ్చు కదా గురుగారు, ఎవరికి వాళ్ళ ఇంట్లో చేసుకోవచ్చు.
ఎవరైనా చేసుకోవచ్చమ్మా. ఈ అందరూ కనుక వస్తాము అని అంటే రేపు ఆగస్టు అన్నా 8 మళ్ళీ 2వ తారీఖు, ఆగస్టు 2వ తారీఖు మనం 24,000 పిడకలతో 24,000 పిడకలతో స్వామివారికి భస్మార్చన చేస్తున్నాం.
8, అవును. 24,000 పిడకలతో చేస్తున్నారు.
ఎవరన్నా రావాలంటే రావచ్చు, ఇబ్బంది ఏం లేదు.
వచ్చి పాల్గొనవచ్చు, చేసుకోవచ్చు.
వారి ఇంట్లో వాళ్ళు చేసుకుని శుభ్రంగా చేసుకోవచ్చు,
అవకాశం లేదనుకున్న వాళ్ళు పాల్గొనవచ్చు మనం రేపు చేసే కార్యక్రమంలో.
పాల్గొనవచ్చు అంతే.
చాలా అద్భుతంగా చెప్పారు గురువుగారు. నిజంగా అలాంటి పొజిషన్లో ఉన్న వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం. చాలా మంది ఉంటున్నారు ఈ మధ్య కాలంలో.
స్వయంకృత అపరాధం అమ్మా.
అదే మనకు మనం చేసుకునే కానివ్వండి, పెద్దవాళ్ళ మాట వినకపోవడం కానివ్వండి, మనకు మంచి చెప్పే వాళ్ళ మాట అసలు వినట్లేదు ఈ మధ్య మనము.
ఏమవుతుందిలే, అయ్యో ఇది మంచి చెప్తున్నాడు కాబట్టి వినరు,
మంచి వాళ్ళని శత్రువులుగా అనుకుంటున్నాము. ఇలా రకరకాల థాట్స్తో కొంతమంది వాళ్ళకి వాళ్ళే మీరు అన్నట్టుగా నాశనం చేసుకుంటున్నారు.
అంతే.
అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే గురువుగారు చెప్పినట్టుగా ఫాలో అవ్వండి. ఒకవేళ మీరు చేసుకోలేకపోతే గురువుగారు చేస్తున్న కార్యక్రమంలో పాల్గొనడానికి ట్రై చేయండి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ కావాలనుకుంటే వీడియోలో వస్తున్న నెంబర్కి మీరు ఫోన్ చేసి మాట్లాడచ్చు. నమస్తే.